హాయ్ అండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మిల్ మేకర్ ఫ్రై అండి, ఆలూ ఫ్రై, గుత్తి వంకాయ అండి, పన్నీర్ కర్రీ, పాలకూర పప్పు, సాంబార్, టమాటా పప్పు, చోలే మసాలా అండి, టమాటా ఆలూ కర్రీ, మిర్చి బజ్జీలు, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఏవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.